అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో గొడవపడాలనుకుంటున్న మీ పాత శత్రులు ఈరోజు మిమ్మల్ని కలవడంతో వారితోటి గొడవల అవకాశాలు ఉన్నాయి. మీ కోపాన్ని అయితే నియంత్రించుకోవాలి. ఈరోజు మీరు కఠినత్వాన్ని మాటలో రాకుండా చూసుకోవాలి. మృదువుగా సంభాషించాలి, లేకపోతే గొడవలు అవుతాయి. ఈరోజు గొడవలు జరగకుండా చూసుకోవాలి మరియు కోపాన్ని నియంత్రించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. లేకపోతే సమస్యలు అనేవి పెరిగిపోతాయి. ఈరోజు రాశివారు గొప్ప సంపదను సొంతం చేసుకోవడంలో ఆసక్తి చూపుతూ ఉంటారు. కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేయడం అనేది సాధ్యమవుతుంది. పనులు బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. కృషి యొక్క ఫలితాలు సాధించుకోగలుగుతారు. ఈరోజు సామర్థ్యం కూడా మీలో పెరిగిపోతూ ఉంటుంది. అయితే రాజకీయ రంగాల్లో మరి మెరుగైన ఫలితాలు అనేవి అందుకోవడం కూడా సాధ్యమవుతుంది. పనిలో జాగ్రత్తగా ఉండాలి మరియు శత్రుల నుంచి కూడా జాగ్రత్తగా ఉండాలి. వారి వల్ల ఎటువంటి హాని కలగకుండా ఉండటం కొరకు మెడలో ఈరోజు మీరు హనుమాన్ రక్ష యంత్రం ధరించాలి మరియు హనుమాన్ చాలీసా 11 సార్లు పఠించాలి. ఇక విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం అందుకోగలుగుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఈ రోజు రాశి అకస్మాత్తుగా ప్రయోజనాలు అనేవి అందుకోవడం కూడా సాధ్యమవుతుంది. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. కుటుంబానికి సమయం ఇవ్వాలి. ప్రతిదీ జాగ్రత్తగా నిర్వహించాలి. విద్యారంగంలో మీరు విజయం సాధిస్తారు. పనిచేయడానికి ఇది మంచి సమయము. ముఖ్యమైన వ్యక్తులను కూడా కలుసుకుంటారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహిస్తారు. మరి యోగా వ్యాయామం చాలా బాగా ఉపకరిస్తుంది. నూనెలో వేయించిన ఆహార పదార్థాలను పూర్తిగా నివారించాలి. కాఫీ టీలు ఎక్కువగా తాగకుండా ఉండాలి. ఈరోజు ఆగిపోయిన పనులు కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందగలుగుతారు. మంచి ఆఫర్ల నుండి వస్తువులు కొనుగోలు చేస్తారు. మీకు పని పెరుగుతుంది. దాంతోపాటు భార్య భర్తల మధ్య సుఖాలు పెరుగుతాయి. ప్రజలతో తేడాలు రాకుండా చూసుకోవాలి. చిన్నపిల్లల అనారోగ్య సమస్యలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించాలి. సోమరితనం లేకుండా చూసుకోవాలి. ఈరోజు వేగంగా అన్ని పనులు చేయగలుగుతారు. పనులు జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు పెరుగుతాయి. ఈరోజు కుటుంబంలో ఆనందమయ వాతావరణం అనేది ఉంటుంది. బంధువుల మధ్య నుండి కూడా మరి సంబంధాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు సంబంధాలు అనేవి సామరస్యం అనేది రావడం కూడా సాధ్యమవుతుంది. ఈరోజు గ్రాండ్గా అన్ని ప్రయత్నాలు చేస్తారు. విందు వినోదాలకు ఆహ్లాదకరమైన ప్రదేశాలకు వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. మరియు మన పాత స్నేహితులను కలుసుకోవడం కూడా సాధ్యమవుతుంది. వారితో సంభాషించటం, ఫోన్లో సంభాషించటం అనేది కూడా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అవగాహనతోటి ముందుకు నడవాలి. ధైర్యం మీలో పెరిగిపోతుంది.
లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. గందరగోళం లేకుండా చూసుకోవాలి. సోమరితనం విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. పనితీరులో కార్యాచరణ, కెరీర్ వ్యాపారాల్లో సాధన పెరుగుతుంది. ఉత్సాహం, విశ్వాసంతో ముందుకు నడుస్తారు. ఆనందం పెరిగిపోతుంది. పెద్ద పెద్ద ఆలోచనలను కొనసాగిస్తారు. అందరిని వెంట తీసుకొని నడుస్తారు. గొప్పత పైన శ్రద్ధ చూపుతారు. సక్సెస్ శాతం ఎక్కువగా ఉంటుంది. అన్ని రంగాల్లో పనితీరు మెరుగ్గా ఉంటుంది. వివిధ వనరుల నుండి ఆదాయం సంపాదించబడుతుంది. ఈరోజు ఈ రాశివారులు మాత్రం ఆరోగ్యం బాగుంటుంది. మీపై అసూయపడే వ్యక్తులు మీకు వ్యతిరేకంగా కొంత కుట్ర చేయవచ్చు, జాగ్రత్త. అటువంటి వారి నుండి మీకు నష్టం కలగకుండా ఉండాలని మీరు ఈరోజు మాత్రం తప్పకుండా హనుమాన్ చాలీసా పఠించాలి. మీకు ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. అన్ని విధాలుగా మేలు కలుగుతుంది. దాంతోపాటు ఈరోజు పెద్దల ఆశీస్సులు తీసుకోవాలి. తల్లిదండ్రుల మరియు గురువుల యొక్క ఆశీస్సులు తీసుకోవడం అనేది చాలా అవసరము. మరియు ఈరోజు ఆస్తి నుండి కూడా ఆదాయం పెరిగే అవకాశం కూడా ఉంది. తల్లి నుండి సంపద లభిస్తుంది. కళలు, సంగీతం పట్ల ఆసక్తి అనేది పెరుగుతుంది. ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశం ఉంది. ప్రదేశం మార్పు కూడా సాధ్యమే. కార్యాలయాల్లో శ్రమ పెరుగుతుంది. ఆదాయము పెరుగుతుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఆస్తి నుండి ఆదాయం అయితే పెరుగుతుంది. పిల్లల నుండి శుభవార్తలు అందుకుంటారు. ఉద్యోగంలో పురోగతికి అవకాశం ఉంది. అధికారుల సహాయ సహకారాలు లభిస్తాయి. ఆదాయం పెరుగుతుంది. వాహన ఆనందం విస్తరించే అవకాశం కూడా ఉంది. ఈ రోజు విద్యా పనులలో మరి ఆటంకాలను తొలగించుకుంట కొరకు ఈ రోజు గాయత్రి చాలీసా పఠనం చేయాలి. వస్త్రాలను కానుకలుగా అందుకుంటారు. అనుకోని ఖర్చులు పెరుగుతాయి. జీవిత భాగస్వామి నుండి కూడా ధనం అందుతుంది. ప్రయాణాలు ప్రయోజనకరంగా సాధ్యమవుతాయి. మాటల్లో కఠినత్వం లేకుండా చూసుకోవాలి. నూతన వాహనం కొనుగోలు చేయడం అనేది జరుగుతుంది. కోపం, వ్యామోహం అధికమవుతాయి. వాటిని నియంత్రించుకోవాలి. మహాగణపతి మూల మంత్రం 11 సార్లు జపించాలి. వైవాహిక ఆనందం అయితే పెరుగుతుంది. ఈరోజు ఈ రాశుల్లో ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఆహారం పట్ల జాగ్రత్త తీసుకోవాలి. లక్కీ సంఖ్య మరి 39. లక్కీ కలర్ అయితే లేత మరి ఎరుపు రంగు. పరిహారంలో ఈరోజు ఈ రాశి వారు మాత్రము మరి పేదలకు నలుపు రంగు దుప్పట్లను అయితే పంచిపెట్టాలి. మరి శుభప్రదంగా అయితే మరి ఉంటుంది. ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకోవాలి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.